హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్యం ఖగోళ శాస్త్రాల ప్రకారం గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. 2024లో కూడా కొన్ని సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ఏర్పడనున్నాయి. మొదటి చంద్రగ్రహణం మాత్రం ఈ సంవత్సరంలో మార్చి 25న ఏర్పడుతుంది. ఇది పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు జరుపుకునే హోలీ పండుగ నాడే సంభవిస్తుండడం విశేషం. చంద్రగ్రహణం ఉదయం 10:23 నుంచి మధ్యాహ్నం 3:02 వరకు ఉంటుంది. భారతదేశం, America, Japan, Russia, Ireland, England, Spain వంటి ఇతర దేశాలలో కనిపిస్తుంది. తాజాగా గురుగ్రామ్ జ్యోతిష్యుడు నరేంద్ర జునేజా న్యూస్ 18 వెబ్సైట్లతో మాట్లాడుతూ ఈ చంద్రగ్రహణం కర్కటకం, కన్యా సహా 9 రాశులను అదృష్టాన్ని తెస్తుందని అంచనా వేశారు. ఈ సంవత్సరం ఈ రాశుల వారు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా శాలరీ హైక్ పొందవచ్చని, అంతేకాకుండా జీవిత భాగస్వామిని జీవితంలోకి ఆహ్వానించవచ్చని చెప్పారు. మరి ఆయా రాశులపై చంద్రగ్రహణం